మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. చాటుగా ఉండి సీత వింటూ ఉంటుంది. సీతను ఏదో ఒకలా ఇంటికైతే తీసుకొచ్చాం, కానీ సీతతో గౌతమ్ మంచివాడు అని మిథునకు ఎలా చెప్పించాలో అర్థం కావట్లేదు అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కూడా అదే అర్థం కావట్లేదు, సీత ఏం చేస్తే గౌతమ్ మంచివాడని మిథునకు చెప్తుంది మహా అని అర్చన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. మరోవైపు సీత రామ్ బెడ్రూమ్కి వెళ్తుంది. వచ్చి పిలిస్తే రానన్నావు, పిన్ని పిలవగానే వచ్చావు అని చెప్పి రామ్ సీతను అడుగుతూ ఉంటాడు. సారీ మామ అని సీత చెప్తూ ఉంటే నీ సారీలు శారీలు ఏం అవసరం లేదు అని రామ్ చెప్తూ ఉంటే ఏం చేస్తే నీ కోపం పోతుంది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి బయటికి పోతే కోపం పోతుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. వెళ్ళకపోతే ఏం చేస్తాం మామ అని సీత అడుగుతూ ఉంటే మేడపట్టి బయటికి గెంటేస్తాను అని రామ్ చెప్తూ ఉంటాడు. మెడపట్టి బయటికి గెంటేస్తావు మామ అని సీత అంటూ ఉంటే ఏం అనుమానమా, మెడపట్టి బయటకు గెంటేయమంటావా అని రామ్ సీత మెడ పట్టుకుని రూమ్లో నుంచి బయటకు నెట్టేస్తాడు. సీత బాధగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.